లేదు.
నియోజకవర్గ జననేత్రి జనసేన పార్టీ నియోజకవర్గ ఇంచార్జ్ గెడ్డం బుజ్జి ఇంట హోరెత్తిన శుభాకాంక్షలు వెలుగువ. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండల గుంటపల్లిలో గెడ్డం బుజ్జి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని జన సైనికులు సందడి అంబరాన్ని అంటే ఆయనకు శుభాకాంక్షలు తెలుపుటకు నియోజకవర్గం నలుమూలల నుండి తండోపతండాలుగా తరలి వచ్చిన జన సైనికులు, కూటమి నేతలు, ప్రజాప్రతినిధులతో గుంటపల్లిలో జాతరను తలపించి జై హో గెడ్డం బుజ్జి అంటూ జన సైనికులు గెడ్డం బుజ్జికి బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ముఖ్య నాయకులు జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ తోట నాగేష్, మాజీ ఎమ్మెల్సీ అంగూరి శివకుమార్, గెడ్డం కన్నబాబు, గెడ్డం చైతన్య, గెడ్డం ఆకాష్, జిల్లా జనసేన పార్టీ సహాయ కార్యదర్శి పల్లి దుర్గారావు, పట్టణ అధ్యక్షులు ఆచంట దొర, జనసేన జిల్లా రూరల్ కార్యదర్శి దేవవరపు రఘు, శివలెంక నాగమల్లి, గీసాల పద్మావతి, మహాలక్ష్మి, గౌరీ, ఏం ప్రతినిధి కొల్లబత్తుల దిలీప్ తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు గడ్డం బుజ్జి మీడియాతో మాట్లాడారు.
నా జన్మదిన పురస్కరించుకుని నాలుగు మండలాల జన సైనికులు, వీర మహిళలు, అలాగే కూటమి నాయకులు నాయకులందరూ కూడా వచ్చి నా జన్మదిన శుభాకాంక్షలు తెలిపినందుకు ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నా జన్మదినం పురస్కరించుకుని బ్లడ్ క్యాంప్ బ్లడ్ డొనేట్ చేసిన యువకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎంతో ప్రాణదాత అవసరమైంది, ప్రాణదాలు ప్రాణాలు కాపాడేందుకు ఈరోజు ఇంతమంది బ్లడ్ డొనేట్ క్యాంప్ పెట్టినందుకు వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మదర్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా ఈ జన్మదినం పురస్కరించుకుని వచ్చిన అశేష జనానికి కూడా నేను ఏం చేస్తానో ఇంతకుముందు ఏంటో నాకే అర్థం అవట్లేదు. ఇంత అభిమానం చూసి నాకు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం అవట్లేదు. తెలియని అయోమయంలో పడిపోయాను నేను. ఇంత జనానికి నేను ఏం చేయాలి ఏం చేయాలో రేపు పొద్దున్న అని కూడా భయం వేస్తుంది. ఇంత అభిమానం చూపించడానికి మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.